Malupu tv సమర్పణ కేంద్రంలోని బీజేపీలో ఎంతో మంది నాయకులు ఉంటారు. నిరంతరం బీజేపీలో మేధో మథనం జరుగుతుంది. దాని మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ అయితే పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేస్తూ ఉంటుంది. ఆర్ఎస్ఎస్లో ఉన్నవారు అంతా తెలివి నిండినవారు, తలలు పండినవారు. వారు అనేక సబ్జెక్టులలో నిపుణులు. బీజేపీ వంటి రాజకీయ ముఖాన్ని జనంలో ఉంచి రాజకీయంగా సరైన ట్రాక్లో పెడుతున్న ఆర్ఎస్ఎస్ మేధస్సుని తక్కువ అంచనా వేయడం ఎవరి తరమూ కాదు. బీజేపీ నేతలు జనంలో ఉన్నా లేకపోయినా ఆర్ఎస్ఎస్ క్యాడర్ క్షేత్ర స్థాయిలో ఎప్పుడూ ఉంటుంది. అలా ఫీడ్బ్యాక్ ని తెచ్చి ఎప్పటికప్పుడు బీజేపీకి ఇస్తుంది. అది డిస్కషన్ పెడుతుంటుంది. అలా బీజేపీకి కోట్లాది మంది జనాలు ఏమి అనుకుంటున్నారు అన్నది తెలుస్తూ ఉంటుంది. అంతేకాదు, వివిధ రాష్ట్రాలలో రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల మీద ఆర్ఎస్ఎస్ అధ్యయనాలు ఉంటాయి. ఇంకో విషయం ఏంటి అంటే ఉచితాలకు ఆర్ఎస్ఎస్ బహుదూరం. అదే బీజేపీ ఫిలాసఫీగా మారింది. ఏపీలో చూస్తే సూపర్ 6 అంటూ చంద్రబాబు ఎన్నికల వేళ అనేక హామీలను ఇచ్చేశారు. ఎడాపెడా ఆయన వాటిని జనంలో ప్రచారం చేసేశారు. బాబు ధైర్యం ఏమిటి అంటే కేంద్రంలో బీజేపీ అండ ఉంటుందని. నిజానికి ఏపీ ఆర్థిక పరిస్థితి బాబుకు తెలియంది కాదు అని అంటారు. అయితే కేంద్రం మద్దతు ఉంటే తాను హామీలను నెరవేర్చగలను అని ఆయన భావించారు. కానీ కూటమి మేనిఫెస్టోకి బీజేపీ ప్రతినిధులు హాజరైనా ఆ మేనిఫెస్టోని ముట్టుకోలేదు. దాంతోనే టీడీపీకి షాక్ కొట్టినట్లు అయింది. ఉచిత హామీలు తమవి కావు, తమ నెత్తిన అవి ఎప్పటికీ భారం కాకూడదు అని ముందు చూపుతోనే బీజేపీ ఇలా చేసింది అని నాడే అంతా అనుకున్నారు. అదే ఇప్పుడు ఆచరణలో జరుగుతోంది. బీజేపీ పొత్తులో టీడీపీ ఏ మేరకు లాభపడింది అన్నది పక్కన పెడితే ప్రభుత్వ పరంగా మాత్రం ఆర్థిక సాయం అనుకున్న స్థాయిలో దక్కడం లేదు అని అంటున్నారు. తెలుగుదేశం హామీలు ఆ పార్టీ ఇష్టం అన్నట్లుగానే బీజేపీ వ్యవహరిస్తోంది అని అంటున్నారు. నిజానికి అమరావతి రాజధానిని నిర్మిస్తామని విభజన చట్టంలో పెట్టినా దానికి కూడా 10 ఏళ్ల తరువాత రుణం మాత్రమే ఇప్పిస్తున్న కేంద్రం నుంచి ఉదారంగా నిధులను ఆశించడం అంటే అది తప్పే అవుతుంది అని అంటున్నారు. దాంతో హామీల విషయంలో తెలుగుదేశం పార్ట్లు ఏవో పడమని కేంద్రం చోద్యం చూస్తోంది అని అంటున్నారు. ఇక మేనిఫెస్టోనే తమ చేతులతో ముట్టని బీజేపీ నుంచి కేవలం హామీల కోసం నిధులు అడగడం కూడా టీడీపీకి అయ్యే పని కాదు అని అంటున్నారు. దాంతోనే కింద మీద ప్రభుత్వ పెద్దలు అవుతున్నారు అని అంటున్నారు. ఒకవైపు 2 నెలల వ్యవధి గడుస్తోంది. ఒక్క సామాజిక పెన్షన్లు తప్ప మరేమీ హామీని కూటమి నెరవేర్చలేదు. ఏ హామీ ముట్టుకున్నా షాక్ కొడుతుంది. పైగా విధి విధానాల దగ్గర తకరారు వస్తే అనుకున్నంతమంది లబ్ధిదారులకు ఇవ్వకపోతే అది కూడా వైసీపీకి ప్లస్ అవుతుంది. అందుకే కొన్నాళ్లు వాయిదా వేయడమే మంచింది అని కూటమి పెద్దలు ఉన్నారని అంటున్నారు. అన్నీ అనుకూలిస్తే 2025 నుంచి 26 వరకు ఆర్థిక సంవత్సరంలో కొన్ని పథకాలు అమలు చేయవచ్చు. లేకపోతే ఎన్నికలకు 2 ఏళ్ల ముందు హామీలు అమలు చేస్తే జనాలకు కూడా గుర్తు ఉంటుందని కూడా ఆలోచిస్తున్నారట.
మొత్తానికి బీజేపీ హామీల విషయంలో తప్పించుకుందని టీడీపీతో పాటు చంద్రబాబు దొరికిపోయారు అని అంటున్నారు. మరో మిత్రపక్షం జనసేన కూడా ఈ విషయంలో కేంద్రం వద్ద తన పలుకుబడిని వాడేందుకు సిద్ధంగా ఉందా అంటే జవాబు అయితే లేదు అంటున్నారు. ఈ మొత్తం విశ్లేషణ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించారు.